హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా ఇంట్లో దేవుణ్ణి అయితే పెట్టేసాం అనమాట. ఎల్లమ్మ, ఉప్పలమ్మ, కోళ్ళు కోసాను అనమాట. ఒక రెండు కోళ్ళని చెరొకటి కోసేసాను అమ్మవార్లకి. ఈరోజు అంతా మా ఊర్లో, మా కాలనీలో మాత్రం అమ్మవార్లు సందడి అనమాట ఎక్కడెక్కడ. ఈరోజు మా ఇంట్లో కూడా నేను పెట్టేశాను అమ్మవార్లకి. ఇప్పుడే కోళ్ళు కోసేసాను. ఇగో ఇదే. అయితే కోడిని కోపించుకొని ఇప్పుడే వచ్చేసాము. అయితే ఇంకొక కోడి ఇంకోటి అనమాట పైన దాచేసా ఫ్రిడ్జ్లో, డీప్లో పడేసాను నైట్ చేయడానికి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కోడిదే కట్ చేసాము. తాలింపు పెట్టేద్దామని రెడీ చేసేస్తున్నాను. కళాయి పెట్టేసి ఆయిల్ పోసి రెడీగా ఉంచేసాను. తాలింపు చేసేద్దాము. కోళ్ళని అయితే చూపించలేదు, సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నా. కొద్దిగా పసుపు వేస్తున్నాను చెంచాడు. తర్వాత అల్లం వెల్లిపాయలు అయితే రెడీగా పట్టించాను. అల్లం వెల్లిపాయ అయితే వేసేసాను. ఒకసారి కలుపుకుందాము. ఒకసారి కలిపేసి చికెను మా మా ఏరియా మొత్తం దేవుళ్ళని పెడుతున్నారు. హడావిడి హడావిడి. చికెన్ నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసాను. అంత మేళంతోనే బాగా నిండిపోయింది ఏరియా మొత్తం. సరే అంతా కలిపేస్తున్నాను. ఈ దేవుళ్ళకి పెట్టే చికెను రుచి ఉండదు అంటారు, అది నిజమేనా? చప్పగా ఉంటుంది అంటారు. నాకు తెలిసినంత వరకు అయితే చప్పగా అనిపిస్తుంది దేవుళ్ళకి మనం చికెన్లు కోళ్ళు కోస్తే. మూత పెట్టి ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టేస్తాను. ఒకసారి అయితే అంతా కలిపేస్తున్నా. కలిపే ముందు పుదీనా వేస్తున్నాను. పుదీనా అలాగే టమాటా, ఒక ఐదు టమాటాలు అయితే వేస్తున్నా. ఒక కేజీ కేజీ బావు దాకా ఉంటుంది కాబట్టి చికెను. అలాగే ఉప్పు కూడా, ఇప్పుడే ఉప్పు ఒక చెంచాన్నర సరిపోనేసుకోండి మీరు చూసి. అంతా ఒకసారి కలుపుదాము.
ఓకే, ఇంత ఒకసారి కలిపేసి కారం కూడా, కారం ఒక నాలుగు స్పూన్స్, రెండు నాలుగు. మూత పెట్టి ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు కారం ఉడకబెట్టేయాలి. కూర ఒక్కసారి కలిపేద్దాము. కారం అంతా మంచిగా ఉడికేసింది. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. పది నిమిషాలు పెద్దగా ఉడికితే చాలు మంచిగా. ఇంకొక పది నిమిషాలు సిమ్లో ఉడికితే చాలు కూర. చికెన్ ఏముంది, వెంటనే అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మా ఏరియాలో అయితే దేవుళ్ళని పెట్టేస్తున్నారు. మీ సైడ్ పెట్టేశారా? మీ ఊర్లలో అయిపోయిందా? దేవుళ్ళని పెట్టేస్తున్నారా మీరు కూడా? ఓకే, సిమ్లో ఇంకొక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. కూర ఒకసారి చూసేద్దాం ఫైనల్గా. నూనె తెప్ప కూడా వచ్చేసింది సైడ్ అమ్మటి. కొత్తిమీర చల్లుతున్నాను. కొత్తిమీర చల్లి ఒక కొంచెం మసాలా వేసుకుందాం. ఓకే, మసాలా డబ్బా దొరికిందిలే. ఒక రెండు చెంచాలు మసాలా. ఓకే, మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజైతే మా ఇంట్లో దేవుని పెట్టాము కాబట్టి ఇంట్లో కూలను కోసామన్నమాట ఒక రెండు. ఇది అన్నమాట కూర. కూర చేసేసాను చికెను. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.